హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. ఇప్పుడైతే ఇంకొక ప్లేస్కి అయితే వచ్చేసాము. నాకైతే భయం భయంగా ఉందండి ఈ ప్లేస్ని చూస్తుంటే. అది ఎందుకనేది అసలు ఏ ప్లేస్కి వచ్చానని మా తమ్ముడు చెప్తాడే.
ఇప్పుడు ఒక వీడియో వస్తుంది. ఇప్పుడు వచ్చే నెక్స్ట్ క్లిప్ చూడండి, సరిగ్గా ఉంటుంది. నేమ్ చూసారా, కనిపిస్తుంది కదా name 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 wait wait చూసారా ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి? మీకు మంచి క్లిప్ వచ్చింది ఇప్పుడు, మంచి వీడియో చూస్తూ ఉండండి. Wait wait and see. ఓ నాయన, ఏంది అంతమంది ఉన్నారా? అదో చూడండి, దాన్ని ఎక్కబోతున్నాం ఇప్పుడు మనం, దాన్ని ఎక్కబోతున్నాం. బీచ్ చూసారా, పక్కనే బీచ్ ఉంది. మనం పైకి ఎక్కే కొద్దీ కనిపిస్తా ఉంది బీచ్. ఓ ఏమో క్యూ చాలా పెద్దది ఉందండి. అదిగోండి అదిగోండి వస్తుంది చూడండి. అలా అయిపోయింది. అద్దో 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 వచ్చింది వచ్చింది వచ్చింది. అది మనది కాదులేండి, వీళ్ళందరిని దాటిన తర్వాత మనం వెళ్ళాలి.
నిన్న అందుకే అడిగాడా, అన్న నువ్వు రాన్నా అన్నాడా?
ఒక్కరికి వన్ ఫిఫ్టీ అండి, one person one fifty. Hi, మా అక్క చాలా భయపడుతుంది. ఊ, భలే భయం మా అక్కకి, చాలా బతిమలాడి మరీ ఒప్పించాను.
Thank you, thank
అక్క హాయ్.
କହିଲେ ତ ଭଏସଟା ଜୟ ଜଗନ୍ନାଥ,
ఏం లేదు,
ଜୟ ଜଗନ୍ନାଥ,
మా అక్క భయపడిపోతుంది, నన్ను లాగలాగపోతున్నట్టుంది. ఊ. అది చూడండి బీచ్ చూడండి.
వా.
ఓరి నాయన, అయిపోయావక్క. ఏముందాడా కింద చూడు, కింద చూడండి ఎలా ఉందో.
ଜୟ ଜଗନ୍ନାଥ। ଗୋଟେ ଅଛି ଜାଣିଲେ, ହଜାର ସେ ଇଏ ହେଇଛି।
Rope line, rope line full.
ଚାଲିଲେ ବି ଆପଣ କ୍ରାକ୍।
ହେଇଯାଉଥିବ, ତାର କ୍ରାକ୍ ଭଳିଆ ହେଇଯାଉଥିବ, ଭାଙ୍ଗିବ।
చూడండి ఎలా ఉందో, ఎంత హైట్ వచ్చేసామో.
ସେ ଦୋକାନଟା ହେଲା କି କାଚ, ତାପରେ ଗରମ ପାଣିଆ ଭାଙ୍ଗିଲା ଭଳିଆ ଲାଗୁଥିବ।
అది చూడండి, అటు చూడండి ఇల్లులు. ఓయమ్మో, రోడ్డు చూడండి,
ପୁରା ଯାର ହାର୍ଟ ୱିକ୍ ଥିବ ସେ ପୁରା ଛାନିଆ
ହୁଁ। ଆଉ ଛାନିଆ ତ ଲାଗିବ, ଭାଙ୍ଗି ଯାଉଛି, ପଡ଼ିଯିବ କି କ'ଣ।
చూడండి వైజాగ్, టోటల్ వైజాగ్.
ଗଳି ପଇଲା ଭଳିଆ ଲାଗିବ।
ఏంది ఎంతసేపు వెళ్తుంది చూడండి, ఇటు లుక్ చూడండి.
ପହଞ୍ଚିଗଲା ଆଉ।
ସାଉଣ୍ଡ బయటికి రాదు, లోపలే కవర్.
సౌండ్ బయటికి రాదు. సౌండ్ ఏందమ్మా? మా అక్క భయం చూడండి.
వచ్చేసాం.
వచ్చేసామా? ఊ, ఏం జరుగుతుంది?
ఈ ఆగింది కదా.
ఓకే, కిందకి వెళ్ళిపోదాం, కిందకి వెళ్ళిపోదాం,
దిగాలా అక్కడ కదా.
ఆ, అక్కడ ఇక్కడ పడిపోతాడు.
కిందకి వెళ్ళిపోదాం. ఇంకా
బాగుంది కానీ భయపడిపోయాను, భయమే లేదు.
ఎందుకు భయం? చూడండి ఎలా వస్తున్నారు. ఇలానే వచ్చాము ఇప్పుడు మేము, ఇలా వచ్చాం. అక్క అదిగో అది పోతుంది సైడ్ రా. ఇప్పుడు మేము వచ్చిందే ఇది number seven. Oh bye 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 bye. వెళ్ళిపోదామా? చూడండి
వైజాగ్ సిటీ.
వైజాగ్ ఎలా ఉందో చూడండి, అసలు చిన్నగా లేదు బీచ్. అబ్బా.